హాయ్ ఫ్రెండ్స్, రండి రండి, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్ళినా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నామండోయ్. అయితే మరి రండి నాతో చూద్దాం. ఇది గోదావరి చించినాడ బ్రిడ్జ్ అండోయ్. గోదావరి గట్టు మీద రామచిలకనే. ఏది రామచిలక? ఇదిగో this is జ్యోతి. అర్థమైపోయే ఉంటుంది ఎక్కడికి వచ్చామో. అంతర్వేది బీచ్ లో ఉన్నామండి. అరే మంచి ఇంట్రడక్షన్ అయితే ఇద్దాం అనుకున్నానండి, వాడెవనండి మా మధ్యలో చెడగొట్టాడు. ఇక్కడ ఫోటోగ్రాఫర్లు చాలా మంది ఉంటారండి. ఫోటో తీసి అక్కడే కడిగిచ్చేస్తారనమాట. తీసుకోండి తీసుకోండి అని మన ప్రాణాలు తీసేస్తూ ఉంటారు. మొత్తానికి బీచ్లోకి అయితే వచ్చామండి. మేమైతే ఇక్కడ నైన్ థర్టీకి వచ్చామండి. ఫైవ్ వరకు ఉన్నాము. అంటే ఎంత ఎంజాయ్ చేసామనేది మీరు లెక్క పెట్టండి. ఈ బీచ్ చూడగానే నేనైతే గాలిలో చిందులు వేసే జెండాలా అని ఒక రీల్ చేద్దామని ప్లాన్ చేశాను. కానీ ఎంత దూరం పరిగెట్టినా జెండా రాదు, నాగ చైతన్య కూడా రాడు కదా, వేస్ట్ అనిపించి వదిలేశాను. నేనైతే బీచ్లో ఎక్కువసేపు స్నానం చేయనండి, ఎందుకంటే బీచ్లో అందరూ కలిసి స్నానం చేస్తారు కదా. ఒకరి తలలో పేలు ఒకరికి ఎక్కేసి నా తలలో కూడా ఎవరైనా పేలు ఎక్కేస్తాయేమో అని నాకు భయం. ఈ బీచ్ చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఫ్యామిలీకి అయితే the best అండి. లవర్స్కి అయితే ఈ తుప్పల్లో తిప్పల్ లాంటి వ్యవహారాలు ఇక్కడ అసలు కుదరదండి. గంగకి నేను చేసిన పులిహోర బాగా నచ్చింది అనుకుంటాను, రెండు ప్లేట్ల దాకా లాగించింది. అరే జెల్లీ ఫిష్ అదిగోండోయ్, చాలా చేపలు వచ్చాయండోయ్ మా కోసం. అరే అంతర్వేది అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? అన్న చెల్లెల గట్టు. మరి అక్కడికి రాకపోతే ఎలాగా? ఇదిగో వచ్చేసాం, ఇదే అన్న చెల్లెల గట్టు. ఒక పక్క సముద్రం, మరో పక్క గోదావరి, రెండు కలిసి ఉంటాయండి. చాలా అద్భుతమైన వింతండి ఇది. గోదావరిని చెల్లి అని, సముద్రాన్ని అన్న అని పిలుస్తారు. గోదావరి చూడండి చాలా ప్రశాంతంగా, ఒబ్బిడిగా, వినయంగా, అనుకువగా మహాలక్ష్మిలా ఉంటుంది. చూడ్డానికి చాలా బాగుంటుందండి. సముద్రం చూడండి కొమరం భీములా గర్జిస్తూనే ఉంటాడు. ఇది ఎంత ఫేమస్ ప్లేసో అంత మోస్ట్ డేంజరస్ ప్లేస్ కూడా అండి ఇది. అరే కాలు కడుక్కోవడానికి వెళ్ళిన సముద్రుడు ఒప్పుకోడండి, లాగేస్తాడు. గోదావరి కూడా అంతేనండోయ్. అరే వాటర్ టేస్ట్ చేద్దామని వెళ్ళినా సరే గోదావరి ముంచేస్తుందంట, అంత డేంజర్ అండోయ్. ఇది అంత డేంజర్ ప్లేస్ అయినా సరే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూడకుండా వెళ్ళరండి. ఇది ఒక అద్భుతం కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే. టెంపుల్లో అయితే భోజనాలు హడావిడి అండి, అందుకే తీయలేకపోయాను. నెక్స్ట్ టైం తీస్తాను. Please subscribe.